Welcome to our channel. 30 ఏళ్ల తర్వాత శుక్రుడు శనిదేవుడి యొక్క కలయికతో ఈ రాశుల వారికి ఇంట ధనలక్ష్మి తాండవం చేయబోతూ ఉంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతం శనిదేవుడు కుంభరాశిలో ఉన్నాడు. నవగ్రహాలలో శుక్రుడు శనిదేవుడు మంచి స్నేహితులు. దాదాపు 30 ఏళ్ల తర్వాత శనిదేవుడితో శుక్రుడు కలవబోతూ ఉన్నాడు. దీనివల్ల ఈ రాశుల వారి ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేయబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు శుక్ర శనిదేవుడు గ్రహాల కలయిక వల్ల మిథున రాశి వారి జీవితమే మారిపోతూ ఉంది. ఈ రాశి వారు ఎప్పటి నుంచి ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. ఈ రాశి వారి శనిదేవుడి అనుగ్రహం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో అనుకున్న పనులన్నీ సాధిస్తారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి విపరీత లాభాలు వస్తాయి. కోర్టు సమస్యలు ఎదుర్కొంటున్న వారి యొక్క సమస్యలన్నీ బయటపడతారు. అలాగే పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి కూడా శుక్ర శని గ్రహాల యొక్క కలయిక వలన ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. అలాగే విదేశాలకు వెళ్ళాలని ఒక కోరిక ఈ రాశి వారికి నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. మొదలుపెట్టినటువంటి పనులన్నీ కూడా కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్తో ముందుకు దూసుకుపోతారు. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ వల్ల సహాయం పొందిన వారు మీ వద్దకి తిరిగి రాబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అత్యంత అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.